అందరికీ నమస్కారం. భక్తి శ్లోకం ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన గురువారం నాడు మార్గశిర లక్ష్మీవారం. మనలో చాలామంది లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే ఈ లక్ష్మీ గురువారాల్లో ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే చాలు. ఇక ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ మార్గశిర మహాలక్ష్మి అష్టైశ్వర్యాలను కురిపించే కల్పవల్లి, ఐశ్వర్యాన్ని ప్రసాదించే ఐశ్వర్యలక్ష్మి. మార్గశిర మాసంలో నాలుగవ వారానికి చేరుకున్నాము. ఇదే ఆఖరి నాలుగవ లక్ష్మీవారం. ఇప్పటి వరకు మేము అమ్మవారికి పూజ చేసుకోలేకపోయాము అనుకున్న వారందరూ కూడా ఈ వారం పూజ చేసుకోండి. ధనుర్మాసం కూడా మొదలైంది కదండి. ధనుర్మాసం మొదలైన తర్వాత వచ్చే లక్ష్మీవారం వేళ స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ ధనుర్మాసం, అలాగే అమ్మవారికి ఇష్టమైన మార్గశిర లక్ష్మీవారం ఎంతో శుభప్రదమైనది. అద్భుతమైన లక్ష్మీవారం వేళ స్వామి అమ్మవారు ఇద్దరినీ పూజించాలి. ఈ లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ మంత్రాలు చదవాలి, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే నాలుగో లక్ష్మీవారం వేళలో ధనుర్మాసం కూడా ప్రారంభమైంది కాబట్టి స్వామి అమ్మవార్లు ఇద్దరినీ ఈ రోజున ఏ విధంగా పూజ చేసుకోవాలో అనే విషయం కూడా తెలియచేస్తున్నాను. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం నాడు నాలుగవ లక్ష్మీవారం వచ్చింది. ఈ పవిత్రమైన రోజున సాక్షాత్తు లక్ష్మీదేవి తన భక్తులను అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటుందట. ఈ ఒక్క రోజు లక్ష్మీదేవిని పద్ధతిగా పూజిస్తే చాలు, ఇక మీ ఇంటిపై కాసుల వర్షం కురుస్తుంది. కాబట్టి ఈ నాలుగో లక్ష్మీవారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మం ముందు ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ లక్ష్మీ గురువారం నాడు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసేటప్పుడు కొంచెం పసుపు కలిపి స్నానం చెయ్యండి. ఇక జాతకంలో ఉన్న గ్రహదోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. అలాగే కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని లక్ష్మీదేవిని పూజించండి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే మీ పూజ గదిలో అష్టదళాల పద్మం ముగ్గు వేసుకోండి. ఎరుపు రంగు గులాబీ పూలతో అలాగే మీ దగ్గర ఉన్న నగలతో లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోండి.
ఈ లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవిని అందంగా అలంకరించి ఇంట్లో పూజ చేస్తారో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ముందుగా గణపతిని పూజించి తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు పూలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ధనుర్మాసం అంటే స్వామివారికి ఎంతో ఇష్టమైన మాసం. అందులోనూ మనకి మార్గశిర లక్ష్మీవారం వేళ అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని ఏ విధంగా పూజించాలి అంటే ముందుగా జలంతో అభిషేకించండి. తర్వాత పంచామృతాలతో లేదా మంగళకరమైన జలంతో అభిషేకం అయితే చేయండి. ముందుగా పసుపు నీటితో స్వామి అమ్మవార్లకు అభిషేకం చేయండి. గోవిందా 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 అంటూ అలాగే ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః అంటూ స్వామి అమ్మవారిని ఇద్దరినీ కూడా స్మరించుకుంటూ నమస్కారం చేసుకోండి. మనం ఎన్ని పూజలు చేస్తున్నప్పటికీ కూడా భక్తి శ్రద్ధలతో అయితే పూజను చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ పూజను మీరు ఉదయం వేళ పూజ చేయటానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడం కుదరనప్పుడు ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల సమయం మధ్యలో పూజ చేసి పూజ పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఈ ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తే స్వామివారు ఎంతో ఇష్టపడతారు. అందులో లక్ష్మీదేవి అమ్మవారికి కూడా తెల్లవారక ముందే దీపారాధన చేయడం చాలా మంచిది. లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు అమ్మవారికి ముందుగా తాంబూలం సమర్పించి దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ లక్ష్మీ గురువారం నాడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి చిత్రపటానికి ఎదురుగా ఆవు నెయ్యితో రెండు పిండి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. లేదా ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేసుకోండి. ఇక నాలుగవ లక్ష్మీవారం పూజలో నైవేద్యంగా లక్ష్మీదేవికి చిత్రాన్నం మరియు గారెలు నివేదించాలి. రాగి కలసంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు లక్ష్మీదేవి చిత్రపటానికి యాలుకల మాల వేసి పూజ చేయండి. ఒక పసుపు దారానికి ఇరవై ఒక్క యాలుకలను గుచ్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వేసి నమస్కారం చేసుకుంటే అప్పుల బాధలన్నీ, ఆర్థిక కష్టాలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ లక్ష్మీదేవ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. లేదా కనకధార స్తోత్రాన్ని చదవండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవికి మంగళహారతిని సమర్పించి మార్గశిర వ్రత కథను చదవండి. మార్గశిర వ్రత కథ మన భక్తి శ్లోకం ఛానల్లో ఉంది. చివరగా మూడు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి ముగ్గురు ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించి వారికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం సమర్పించండి. ఈ రోజున ముత్తైదువులకు తాంబూలం ఇస్తే దీర్ఘ సుమంగళీ యోగం కలుగుతుంది. ముత్తైదువులు అందుబాటులో లేకపోతే మీ పూజ గదిలో ఉన్న అమ్మవారికే తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో పూజ పూర్తి చేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోండి. తులసి కోటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తూ తులసీదేవికి పచ్చిపాలు నివేదించండి. తులసి కోటకు పచ్చిపాలను నివేదిస్తే తులసమ్మ ఎంతో సంతోషిస్తుంది. ఇక ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రదర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించి భోజనం చెయ్యాలి. ఈ రోజున లక్ష్మీ పూజను చేసేవారు కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. పాలు పండ్లు స్వీకరిస్తూ ఉదయమంతా ఉపవాసం ఉండండి. అలాగే మీకు వీలు కుదిరితే ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపాలు వెలిగించి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇక అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే అమ్మవారికి ఎరుపు రంగు గాజులు మరియు ఎరుపు రంగు రవిక వస్త్రాన్ని సమర్పించండి. అమ్మవారి ఆశీర్వాదంతో మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. లక్ష్మీదేవి సంచరించే ఈ మార్గశిర గురువారం నాడు ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తు దైవ శక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ గురువారం నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేసుకుంటే లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో అంటే సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. ఈ దీపాల వెలుగులతో ఇక మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. అలాగే సాయంత్రం సమయంలో తులసీకోట ముందు దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ఇక ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు లక్ష్మీ అష్టోత్తరం చదివి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీ పేదరికం వెంటనే తొలగిపోతుంది. ఇక వాస్తు ప్రకారం బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ మార్గశిర గురువారం నాడు మీ బీరువాను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టి మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో ఐదు యాలకలను పెట్టుకోండి. ఇది మీ సంపదను ఆకర్షించి మీ ఆదాయాన్ని రెట్టింపు చేస్తుంది. ఈ లక్ష్మీ గురువారం నాడు స్త్రీలు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజు ఎవరూ కూడా తలకు షాంపూ పెట్టకూడదు. చన్నీటితోనే తలస్నానం చెయ్యాలి. అలాగే దువ్వెనతో జుట్టు దువ్వకూడదు. తలకు నూనె పెట్టడం, చిక్కు తీయడం అస్సలే చెయ్యకూడదు. ఇక ఈ రోజున ఎవరూ కూడా మాంసాహారం తినకూడదు. భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం లాంటివి చెయ్యకూడదు. ఇక ఈ రోజున చేసే గోపూజలకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది.
కాబట్టి మీ దగ్గర ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతకు అరటిపండు తినిపించి ప్రదక్షిణాలు చెయ్యండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సకల పాపాలన్నీ తొలగిపోయి విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాలు చదివితే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. ఇక మనలో చాలామందికి బాగా డబ్బు సంపాదించి త్వరలోనే ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ మార్గశిర లక్ష్మీ గురువారం నాడు శ్రీ యంత్రాన్ని కానీ కుబేర యంత్రాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి ఆవు పాలతో అభిషేకం చెయ్యండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి ఉన్న ఫలంగా ఐశ్వర్యం కలిసి వచ్చి అతి త్వరలోనే శ్రీమంతులు అవుతారు. పసుపు కుంకుమలు అమ్మవారి స్వరూపాలు. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి పసుపు కుంకుమలను దానంగా ఇవ్వండి. ఆ అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై ఉంటుంది. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి అవసరంలో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేసి రెట్టింపు పుణ్యాన్ని మూట కట్టుకోండి. ఇక వివాహం కోసం ప్రయత్నాలు చేసేవారు ఈ లక్ష్మీ గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలను ధరించి అరటి చెట్టుకు పసుపు నీళ్లు పోసి అరటి చెట్టు కింద దీపం వెలిగించండి. అతి త్వరలోనే మంచి వివాహ సంబంధం కుదురుతుంది. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు ఈ లక్ష్మీ గురువారం నాడు పదకొండు సార్లు శ్రీ సూక్తం చదవండి. అతి త్వరలోనే ఉద్యోగం ప్రాప్తిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన భక్తి శ్లోకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Like, share and subscribe our channel Bhakthi Slokam.